ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు కరెంటు కోతలు ఉండవు, విద్యుత్ ఛార్జీలు పెంచను అనేసి అని చెప్పి అధికారంలోకి వచ్చారు. అయితే వచ్చిన తర్వాత ఆయన కరెంటు కోతలు పెడుతూ ఛార్జీలు మోత మోగిస్తున్నారు. దీనిపైన.
చంద్రబాబు నాయుడుకి మునీశ్వర శాపం ఒకటి ఉంది. ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నిజం చెప్పింది చేస్తే ఆయన తల 1000 ఉప్పులుగా పగిలిపోతుంది, మునిశాపం ఉంది. కాబట్టి ఆయన రెండు షేడ్లు ఉంటాయి. నోట్లో నుంచి చెప్పే షేడ్ ఒకటి ఉంటుంది, మైండ్ సెట్లో ఒక షేడ్ ఉంటుంది. ఆ షేడ్ ప్రకారం నడుస్తాడు. నేను చెప్పాను, మిమ్మల్ని ఎవరు ఏమన్నారు? అతనే కదా సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. అసెంబ్లీ సాక్షిగా అతను ఏం చెప్తాడు? బయలుదేస్తున్నాను అంటాడు. ఏదేదో చేసేయాలి కానీ ఏమీ చేయలేదు ఖజానా కాదు అంటాడు. 14 లక్షల కోట్లు అప్పు అంటాడు. బడ్జెట్లో ఏమో రెవెన్యూ శాఖ మినిస్టర్ పయ్యావుల గారు 6 లక్షల కోట్లు అప్పు అంటాడు. అంటే ఒకదానికి ఒకటి పొంతం లేకుండా పూర్తి పరిపాలన గాడి తప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, నాయకుల్ని కార్యకర్తల్ని సోషల్ మీడియాకి సంబంధించి ఇబ్బంది పెడుతూ పబ్బం గడుపుకోవడం తప్ప నెల నెల ఒక్కొక్క ఇష్యూ ఎత్తడం, ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం తప్పిస్తే పరిపాలన అనేది లేదు. ఆయన పరిపాలన దక్షత ఒక అమరావతి, అమరావతి, అమరావతి. ఎందుకంటే కొన్ని వేల ఎకరాలు వాళ్ళకున్నాయి, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడితే దానికి వచ్చే పర్సంటేజ్ కావచ్చు, భూములు క్యాష్ చేసుకొని కావచ్చు, మిగిలి తప్పితే పోలవరం. మిగిలింది రాష్ట్రాల్లో, మిగిలిన జిల్లాలో 25 జిల్లాల్లో ఏది చంద్రబాబు గారు చెయ్యరు, ఏ హామీ అమలు చెయ్యరు. ఎందుకంటే ఆయన చెప్పాను కదా మునిశాపదని, ఆయన చెప్పింది చేస్తే 1000 ఉప్పులుగా తలగా ఆయన ఆయన అలాంటి హామీలు కానీ ఇలా చెప్పాను, ఇస్తామనుకున్నాను కానీ ఇవ్వలేదు, నా దగ్గర డబ్బులు లేవంటాడు. ఏం చేస్తాను సీఎం అయినాక ఇంకా 48 నెలలు ప్రజలు భరించాల్సిందే, భరిస్తున్నారు. శ్రీ మహిళా శక్తులు కావచ్చు, విద్యార్థి విభాగం కావచ్చు, యువతకి సంబంధించిన వయోవృద్ధులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు మధ్యతరగతి దిగువ మధ్య అందరూ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన టైం వచ్చినప్పుడు సంబంధించిన మూల్యం అయితే చెల్లించుకోవాల్సిన టైం అయితే చంద్రబాబుకి అయితే ఉంది. దీన్ని ఎవరూ తప్పించలేరు.